Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. అలాగే మొదటిగా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా మీ వెంట ఉంచుకున్నట్లయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ తేదీ నుండి జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం అంటే మన ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా వెల్లడించడం జరిగింది. అలాగే రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుని, అంటే మొదటిగా అయితే ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్, అలాగే మీ యొక్క mobile number, Aadhaar card xerox, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకొని ఆ జిరాక్స్ అనేది కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా త్వరలోనే రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఈ డబ్బులు అనేది కూడా జూలై మొదటి వారంలో కానీ జూలై రెండో వారంలో కానీ నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని అయితే మరొకసారి అయితే సూచించింది. అలాగే త్వరలోనే రైతులకు అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు త్వరలోనే నోటిఫికేషన్ రూపంలో కూడా వెల్లడిస్తామని అయితే తెలిపింది. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ అప్డేట్ అనేది కూడా వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.